ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో మామిడి కోతలు దాదాపు 90% పైగా పూర్తయ్యాయి. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలో తోతాపూరి మరియు టేబుల్ రకాలైన బేనిషా, నీలం ధరలు శుక్రవారం సాయంత్రం వరకు ఇలా ఉన్నాయి. తోతాపూరి జ్యూస్ కాయ అయితే టన్ను 8,000 నుండి 8,500, 9,000 వరకు కొనుగోలు చేసినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక అదే తోతాపూరి కవర్ కట్టిన కాయ ఎగుమతి కోసం వ్యాపారులు ఎగబడి కొన్న తోతాపురి కాయల ధరలు టన్ను 15,000 నుండి 19, 20, 25,000 వరకు పలికింది. అంటే కాయ రంగు, సైజును బట్టి వ్యాపారులు పోటీపడి మరీ తోతాపురి కవర్ కట్టిన కాయ 25,000 వరకు కొనుగోలు చేశారు. ఇక నీలం మంగు చిన్నది సైజు ఉండే కాయలు టన్ను 15,000 నుండి 20,000 వరకు పలికింది. అదే నీలం ఎగమతి కోసం రంగు బరువు ఉండే కాయలు టన్ను 39, 40,000 వరకు పలికాయి. ఇక కవర్ కట్టిన బేనేషా కాయలైతే ట్రేలర్లో కోతలు కోసి తరలించిన రైతులకు మంచి గిట్టుబాటు ధరలే లభించాయని చెప్పచ్చు. కిలోల లెక్కన 60 రూపాయల నుండి 65, 70 రూపాయల వరకు కూడా బేనేషా కవర్ కట్టిన కాయలు వ్యాపారులు కొనుగోలు చేసినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. మొత్తం మీద మామిడి పంట చివరి దశకు చేరుకోవడంతో రైతులు కొద్ది కొద్దిగానే కాయలు మండీలకు తరలిస్తున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక వారం లేదా 10 రోజుల్లో పూర్తిగా పంట కోతలు పూర్తయ్యే అవకాశం ఉంది.